సో హలో అండి, welcome to Fast Wheels. Present మాదాపూర్లో ఉన్నాం. ఈరోజు మనం ఈ వీడియోలో త్రీ ల్యాక్స్ నుంచి సెవెన్ ల్యాక్ బడ్జెట్లో కవర్ చేయబోతున్నాం. ఎవరైతే తక్కువ బడ్జెట్లో త్రీ ల్యాక్ బడ్జెట్లో కారు కొనాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే మనం చాలా కార్స్ మనం కవర్ చేయబోతున్నాం. మనతో పాటు ఎంప్లాయీ సురేష్ గారు ఉన్నారు. ఇక్కడ ఎన్ని కార్స్ ఉన్నాయి వాటి గురించి కంప్లీట్ తెలుసుకుందాం. హాయ్ అన్న,
సార్ హాయ్, నమస్తే అండి. నా పేరు సురేష్ అండి. చెప్పండి.
ఇక్కడ లేటెస్ట్ కార్స్ ఏవో వచ్చాయన్నారు.
రీసెంట్గా వచ్చినాయండి. మనం ఈ మధ్య వీడియో చేసిన తర్వాత కూడా రీసెంట్గా మళ్ళీ ఒక ట్వంటీ వెహికల్స్ మన దగ్గర వచ్చినాయి. ఎప్పుడు టూ హండ్రెడ్ వెహికల్స్ మన దగ్గర ఉంటాయి.
ఓకే
ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు చూసుంటారు. ఈ రోజు మళ్ళీ రీసెంట్గా ఒక ట్వంటీ వెహికల్స్ వచ్చినాయి. ఆ వీడియోస్ కూడా మీకు త్రీ టు సెవెన్ ల్యాక్స్ బడ్జెట్లో ఏ వెహికల్స్ ఉంటాయి, వాటికి ఫినాన్స్ ఆప్షన్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోస్.
ఓకే,
సార్ రీసెంట్గా వచ్చిన వెహికల్స్లో ఇదొక వెహికల్ అండి. ఇది ఇది two thousand thirteen model Ford Figo diesel top end version వస్తుంది. ఇది టైటానియం అంటారు. ఇందులో top end version blue colour ఉంది చూడండి. స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. ఈవెన్ సింగిల్ స్క్రాచ్ లేదు. ఇట్లా న్యూ వెహికల్ ఎలా ఉందో అలా మెయింటైన్ చేశాడు కూడా.
సో ఎన్ని కిలోమీటర్ అయి ఉంటుందా?
సింగిల్ డ్రివెన్ వెహికల్ ఇది.
ఎన్ని
డెబ్బై ఏడు వేలు తిరిగింది. డీజిల్ వెహికల్ అండి. అందులో టాప్ ఎండ్ వర్షన్ ఇది.
లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం.
ఇంటీరియర్ అంటే యాక్చువల్గా దీనికి టాప్ ఎండ్ వర్షన్ కాబట్టి డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, safety features, A B S, antilock braking system అన్నీ ఉంటుంది. ప్లస్ అడిషనల్గా అయినా టచ్ స్క్రీన్ వేసుకోవడం జరిగింది చూడండి sir. Touch screen with reverse camera ఏమున్నాయి. ఇంటీరియర్ సీటింగ్ కూడా ఏం నలగలేదు సార్, అంత నీట్గా మెయింటైన్ చేసాడు. ఇది థర్టీన్ మోడల్ డీజిల్లో టాప్ ఎండ్ వర్షన్ అండి.
ఎంత ప్రైస్ వస్తుందని?
సార్ కస్టమర్ ఎక్స్పెక్టేషన్, మనం ఎక్స్పెక్టేషన్ కన్నా ఒక పది ఇరవై వేలు ఎక్కువ పెట్టుంటే మీకు ఐడియా ఉంటుంది. దీని మీద మనం పెట్టిన కోడింగ్ ప్రైస్ అయితే three lakhs eighty five thousand ఉంది. కానీ బట్ దీన్ని ఇచ్చే ప్రైస్ అయితే మాత్రం నేను చెప్తున్నాను సార్, త్రీ ల్యాక్స్ లోపలే వస్తుంది. Two eighty to three lakhs మధ్య బడ్జెట్లో వస్తుంది ఇది. డీజిల్ వెహికల్ కావాలి మనం స్విఫ్ట్ ఇలాంటి అనుకోండి ఫోర్ ల్యాక్స్ బడ్జెట్ ఉంటుంది సేమ్ మోడల్. కొంచెం బడ్జెట్ తక్కువ కావాలి, డీజిల్ వెహికల్ మైలేజ్ మంచిగా కావాలనుకున్నప్పుడు ఇలాంటి వెహికల్ మనం చూస్ చేసుకోవచ్చు సార్.
ఏముండదు.
ఇంకో వెహికల్ ఇది మనకు వింటేజ్ వెహికల్స్ లాగా అనమాట. చాలా ప్రీమియం వెహికల్ ఉంటుంది. హుండాయిలో సొనాటా వెహికల్ ఇది చూడండి. యాక్చువల్లీ ఈవెన్ నెంబర్తో సహా కూడా చూసుకుంటే ఎంత మంచిగా ఉంటుందంటే, అప్పట్లో ఇవి బెంజ్లో సి క్లాస్ ఏ విధంగా ఉందో సేమ్ కాన్సెప్ట్తో దించిన వెహికల్ హుండాయిలో ఇది. థర్టీ two thirty two lakhs ఆ బడ్జెట్లో ఉండింది అప్పుడు. యాక్చువల్లీ ఇదేంటే మనకు త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో ఉంది vintage car. Total all five numbers కూడా లగ్జరీ సెడాన్ డీజిల్ వెహికల్ వస్తుంది సార్.
సో లోపల ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో చూద్దాం. చెప్పండి అన్న.
మొత్తం వుడెన్ వర్క్తో వచ్చింది అది. కంప్లీట్ కంపెనీ ఫిట్టెడే వచ్చిందండి అది. ప్రీమియం సెడాన్ వెహికల్ ఇది. హ్యుందాయ్ సొనాటా గోల్డ్ ఎడిషన్ అంటారండి ఇది. A P five A C double five double five number కూడాను. అదే ప్రీమియంగా వాడే వెహికల్స్ అనమాట ఇవి.
ఎంత ప్రైస్లో వస్తుందన్న?
సార్ చూసుకున్నారు కదండి వెహికల్స్ కానీ దాని కండిషన్ కానీ దాని నెంబర్ కూడా, ఈవెన్ నెంబరే టూ త్రీ ల్యాక్స్ పెట్టి పర్చేజ్ చేసి ఉంటారు ఆ రోజుల్లో ఇది. అదే యాక్చువల్లీ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అంటున్నాడు సార్. ఒకసారి వస్తే ఇది నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్ ఉంటుంది. ఇక్కడ ఆఫీస్ కమిషన్ పే చేయాల్సి ఉంటుంది. అంటే టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్ ఇది. గ్రాండ్ i ten sports option, అంటే విత్ స్మార్ట్ కీ ఎవ్రీథింగ్ ఉంటాయి. స్పోర్ట్స్ కాకుండా స్పోర్ట్స్ ఆప్షన్ వెహికల్ ఇది. ఇది ఏంటంటే లాస్ట్ టైం వీడియో కూడా చేసాం మనం. కాకపోతే ఏమైందంటే కస్టమర్ వెహికల్స్ కదా సార్, మధ్యలో ఏదైనా అవసరమైన వాళ్ళు తీసుకెళ్ళొచ్చు. మన దగ్గర డీల్ అయినప్పుడు మాత్రమే కమిషన్ ఉంటుంది. ఆ విధంగా కస్టమర్ వచ్చేసి కొంచెం లాంగ్ డ్రైవ్ వెళ్ళాలి సార్ అని అవసరం ఉంది తీసుకెళ్తే తీసుకెళ్ళాడు, మళ్ళీ తెచ్చి ఈ రోజే పెట్టాడు మన దగ్గర. అందువల్ల రీసెంట్గా వచ్చింది కాబట్టి తిరిగింది కూడా only thirty eight thousand complete showroom track ఉంది. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. Thirty eight thousand complete showroom track sir ఇది. ఆయన ఎక్స్పెక్టేషన్ వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు సార్. అది త్రీ ఎయిటీ నుంచి ఫోర్ ల్యాక్స్ బడ్జెట్లో వస్తుంది సార్. ఇది చాలా worthable sir. Hundred percent loan కూడా వస్తుంది, అవైలబిలిటీ వస్తుంది దీనికి. మన సిబిల్ స్కోర్ అంతా మంచిగా ఉంటాయి సార్.
రైట్ అన్న చెప్పండి, ఏం మోడల్ అది?
ఇంకొక వెహికల్ చూసుకున్నట్లయితే మనకు సిటీ డ్రివెన్ ఎక్కువ ఉంది. నాకేంటంటే మా గేర్స్ అవి మార్చుకోవాలని కొంచెం కష్టంగా ఉంటుంది. ఆటోమేటిక్ వెహికల్ కావాలి, ప్లస్ మైలేజ్ కూడా బాగా రావాలి, చిన్న వెహికల్ ఉండాలి, స్పేషియస్ కూడా ఉండాలి. ఇవన్నీ వర్షానికి మారుతి సెలీరియో, మారుతి సెలీరియో బాగుంటుంది. విఎక్స్ఐ ఏఎంటీ వర్షన్ ఇది, ఆటో మాన్యువల్ ట్రాన్స్మిషన్ వస్తుంది కాబట్టి మైలేజ్ కూడా ఏం కాంప్రమైజ్ అవ్వకర్లా. ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది.
ప్లస్ ఇది వచ్చేసి two thousand fifteen model sir, only thirty two thousand driven. నేను చెప్పేది రీడింగ్ ఒకటి గ్యారంటీ కొన్ని విషయాలు ఇక్కడ, కానీ కొన్ని వెహికల్ రీడింగ్ జెన్యున్ ఉంటే జెన్యున్ అని చెప్తాం. ఈ వెహికల్ జెన్యున్ ఉంది sir, hundred percent thirty two thousand అనేది జెన్యున్ మీటర్ రీడింగ్. ఇది ఫిఫ్టీన్ మోడల్, ఇది విఎక్స్ఐలో ఏఎంటీ వర్షన్ వస్తుంది సార్. ఇది ప్రైస్ వచ్చేసి ఫోర్ సిక్స్టీ నెగోషియబుల్ ప్రైస్లో ఉంది సార్.
అన్న ప్రైజ్ అన్నా?
ఇది ఫోర్ ల్యాక్స్ పైన ఏ ఆఫర్ ఇచ్చినా కూడా ఇచ్చేస్తాడు కస్టమర్. ఆయన ఆల్రెడీ వేరే వెహికల్ ఆల్రెడీ పర్చేస్ చేశారు రీసెంట్గా.
సో
ఫోర్ ల్యాక్స్ బడ్జెట్ వరకు ట్రై చేయొచ్చు సార్ ఖచ్చితంగా.
ఓకే, ఎవరికైతే ఆటోమేటిక్ వెహికల్ కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ విజిట్ అవ్వచ్చు. ఏమోడల్ అది?
ఈ వోక్స్ వ్యాగన్ పోలో అండి, ఇది బిల్డ్ క్వాలిటీలో టాప్ ఉంటుంది. ఇది వోక్స్ వ్యాగన్ అంటే మీకు ఐడియా ఉంటుంది. కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలి, పోలో వెహికల్ కావాలి మనకు, కానీ బడ్జెట్ అయితే కొంచెం తక్కువలో కావాలి, మంచిగా ఉండాలి వెహికల్స్ అనుకున్న వాళ్ళు, తక్కువ తిరుగుతాం అనుకున్న వాళ్ళు ఈ వెహికల్ చూస్ చేసుకోవచ్చు సార్. ఇది త్రీ ల్యాక్స్ బడ్జెట్లో ఉంటుంది. ఇది త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ అలా ఇచ్చేలా ఉన్నాడు. త్రీ సెవెంటీ చెప్తున్నాడు యాక్చువల్ చెప్పడానికి. ఇది two thousand ten model petrol version అండి, సెవెంటీ టూ థౌసండ్ డ్రివెన్ ఇది. దానిలో కూడా పోలోలో కూడా టాప్ ఎండ్ వర్షన్ ఇది. పోలోలో మెరూన్ కలర్ మంచిగా ఉంటుంది కలర్. ఇది టూ థౌసండ్ టెన్ మోడల్ అయినా కూడా ఇంటీరియర్ చూడండి నీట్గా సీట్ కవర్స్ మంచిగా చేయించుకున్నాడు అండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే హై ఎండ్ వర్షన్ కాబట్టి ఎయిర్ బ్యాగ్స్ అన్నీ కూడా ఉంటాయి సార్ మీకు. ఇది హై లైన్ అప్పట్లోని ఇది alloy wheels, A B S, air bags అన్ని ఫీచర్స్ ఉంటాయి సార్. త్రీ ల్యాక్స్ బడ్జెట్ వరకు మనం ట్రై చేయొచ్చు సార్. అది ఒకసారి మీరు విజిట్ చేయండి, వెహికల్ కూడా టెస్ట్ అంతా చేయండి, డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్ మాట్లాడిస్తామండి. వన్ మోర్ వెహికల్ చూడండి సార్, ఇది రీసెంట్గా వచ్చింది మన దగ్గరికి, Maruti Swift Dzire V X I vehicle అనమాట. పెట్రోల్ వర్షన్లో మిడ్ వర్షన్ ఇది.
Okay,
Complete full scratchless condition, full showroom track plus less driven vehicle. మొత్తం నాలుగు న్యూ టైర్స్ వేసుకుంటే యాక్చువల్ తిరిగిన డ్రివెన్ అయితే thirty eight thousand. Thirty eight thousand తిరిగినా కూడా ఏంటంటే కొన్ని వెహికల్స్ ఎక్కువ యూస్ చేయకపోతే హార్డ్ అయిపోతాయి టైర్స్. దానివల్ల ఏంటంటే ఆయన రీసెంట్గా న్యూ టైర్స్ వేసుకోవడం జరిగింది. ప్లస్ ఏంటంటే ఆ థర్టీ ఎయిట్ థౌసండ్ అనేది కూడా hundred percent complete showroom track single owner vehicle ఇది. మీరు ఈవెన్ సింగిల్ స్క్రాచ్ లేకుండా నీట్ కండిషన్ ఉంది.
ఓకే,
డిజైర్ విఎక్స్ఐ సార్ ఇది.
ప్రైజ్ అన్నా?
ప్రైస్ యాక్చువల్లీ మార్కెట్ వాల్యూ పెంచుకుంటే పది రూపాయలు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, ఎందుకంటే బండి క్వాలిటీ ఉంది కాబట్టి. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ అయితే five lakhs ninety five thousand ఉంది సార్ ఇది. ఫైవ్ ఫిఫ్టీ ఆ బడ్జెట్ వరకు ట్రై చేయొచ్చు సార్ మనం. ఇది చూసుకున్నట్లయితే మనకు కొందరు ఏంటంటే గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువ ఉండాలి, ఎస్యూ టైప్లో ఉండాలి, ప్లస్ డీజిల్ వెహికల్ అంటే మంచిగా ఉంటుంది మాకు, మేము ఎక్కువ సైట్లో తిరుగుతాం, ఇట్లా ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు కానివ్వండి, సివిల్ ఇంజనీర్స్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళు ఏంటంటే నేను సైట్లో తిరుగుతా, పొలాల్లో తిరుగుతాం, అలాంటి వాళ్ళకి ఇది గ్రౌండ్ క్లియరెన్స్ బాగా ఎక్కువ ఉంటుంది. రెనాల్ట్ డస్టర్ వెహికల్ ఇది, ఆర్ఎక్స్ఎల్ మిడ్ వర్షన్ వస్తుంది ఇది. మనకి ఏంటంటే టోటల్గా సేఫ్టీ ఫీచర్స్ అన్నీ ఉంటాయి. డస్టర్ కూడా ఇంతకుముందు ఎంత ఫాస్ట్ మూవింగ్ మీకు ఐడియా ఉంది. ఫోర్టీన్ ల్యాక్స్ అలా ఆన్ రోడ్ ప్రైస్ ఉంటుంది యాక్చువల్గా ఇది. ఇది two thousand fourteen model sir, మన దగ్గరికి ఈ రోజునే వచ్చింది ఇది వెహికల్ ఏదైతే. ఇది diesel R X L version with alloy wheels, A B S, air bags అన్నీ ఉంటాయి. అండ్ బ్రౌన్ బ్రౌన్ కలర్ దీంట్లో ఇంటీరియర్ వచ్చేసి బయట అవుట్లుక్ బ్రౌన్ కలర్ కాబట్టి లోపల బ్రీజ్ కలర్ ఎంచుకున్న దానివల్ల లుక్ కూడా మంచిగా వచ్చింది చూడండి sir.
చెప్పండి లోపల ఇంటీరియర్ ఏముంటుంది
Beige and black combination ఉంటుంది, ప్లస్ బ్రౌన్ అవుట్లుక్ బ్రౌన్ వస్తుంది. డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అన్నీ ఉంటాయి. ఇది ఎస్యూవీ, మినీ కాంపాక్ట్ ఎస్యూవీ ఉంటుంది కాబట్టి మీకు లాంగ్ డ్రైవ్ వెళ్ళినప్పుడు కూడా బాగుంటుంది. బూట్ స్పేస్ అంతా కూడా మంచిగా ఉంటుంది సార్. ఇది two thousand fourteen model R X L అండి వర్షన్ ఇది.
అన్న? ఎంత ప్రైస్ వస్తుందన్న?
డీజిల్ అండి, ఆర్ఎక్స్ఎల్ మనకు డస్టర్ వెహికల్ ఇది. Five twenty five negotiable price ఉంది సార్. ఎక్స్ సార్ ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్ వరకు ట్రై చేయొచ్చు సార్ మనం.
అంటే మ్యాక్సిమం ఎంత ప్రైస్ వస్తుందా?
నాలుగు యాభై పైనే వస్తుంది సార్. ఇది M G Hector two thousand nineteen model అండి. ట్వంటీ రిజిస్ట్రేషన్, నైన్టీన్ ఈ రన్నింగ్లో పర్చేజ్ చేశారు ఆయన. ట్వంటీ రిజిస్ట్రేషన్ వెహికల్ ఎంజీ హెక్టార్లో sharp edition petrol with automatic వస్తుంది. Fully loaded top end version వస్తుంది చూడండి సార్. ఇది ఓన్లీ తిరిగింది కూడా థర్టీ సెవెన్ థౌసండ్ డ్రివెన్ ఇది.
సో మోడల్ ఏ ఇయర్ మోడల్ అన్నారు? Model
nineteen model twenty registration అండి. నైన్టీన్ ఏ రన్నింగ్లో పర్చేజ్ చేశారు కస్టమర్ ఇది.
తిరిగిన డ్రివెన్ కూడా thirty seven thousand, complete showroom track, single owner vehicle ఉంది సార్ ఇది.
ఎంజీ హెక్టర్ లోపల ఇంటీరియర్ పార్ట్ ఏముందో చూద్దాం. అన్నా చెప్పనన్నా.
ఎంజీ హెక్టార్ షార్ప్ అడిషన్ అండి ఇది. టోటల్ టెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి దీంట్లో, complete safety features. Front six air bags cover చేస్తే back four air bags cover అవుతాయి. Panoramic sun roof, complete fully sun roof వస్తుంది. Plus sixteen point five inches touch screen, reverse camera, navigation, route map, steering mounted audio controls, cruise controls, everything with automatic vehicle sir ఇది.
okay అన్న చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది?
సార్ ఈ వెహికల్ ఇప్పుడు మనకు ప్రైస్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ బడ్జెట్లో వస్తుంది సార్. న్యూ వెహికల్ కన్నా ఫిఫ్టీ పర్సెంట్ బడ్జెట్లో వస్తుంది. అంటే యాక్చువల్ కొత్త వెహికల్ ఇది twenty eight lakhs fifty thousand ఉంది, ఈ ఫోర్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఆ బడ్జెట్లో వస్తుంది సార్. ఇది ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌసండ్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వచ్చినట్టు వస్తుంది వెహికల్.
ప్రైస్ ఇంకా negotiable అన్న? ఓకే ఓకే.
ఉన్నట్లయితే ఇంకొక వెహికల్ అండి, ఈ రోజు వచ్చింది ఇది కూడాను. Two thousand sixteen model WagonR L X I. Actual sixteen model అంటే మనం ఫోర్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో అమ్ముతాము. యాక్చువల్ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ కూడా తక్కువే ఉంది. రెండు వేల పదహారు మోడల్ వ్యాగనార్ అండి, పెట్రోల్ వర్షన్ ఇది.
ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ ఉంటుంది?
యాభై వేల నూట నలభై ఆరు అంటే fifty thousand, complete showroom track ఉంది, జెన్యున్ రీడింగ్ కూడా ఇది.
సో వ్యాగ్నార్ లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. చెప్పనన్నా.
డ్యూయల్ టోన్ ఇంటీరియర్ వస్తుందండి ఇది. Black and beige colour interior వస్తుంది. ఆ బీజ్కి మ్యాచింగ్ సీట్ కవర్స్ కూడా అలాగే వేయించుకోవడం జరిగింది చూడండి కావాలంటే. So single driven fifty thousand driven vehicle ఇది. సిక్స్టీన్ మోడల్ మోడల్ కూడా ఉంది. బ్యాంక్ ఫైనాన్స్ కూడా అవైలబిలిటీ వస్తుంది వీటికి మనకి.
అన్న ఎంత ప్రైస్ వస్తుందన్న?
ఇది ప్రైస్ ఎక్స్పెక్ట్ చేసినది కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఫోర్ ల్యాక్సే ఉందండి. Actual sixteen model four twenty four thirty బడ్జెట్లో కూడా మనం అమ్ముతాం. కానీ ఇదేంటంటే ఆయన expectation four lakhs negotiable price ఉంది సార్. అది three point five to four lakhs మధ్యలో రావచ్చు ఈ వెహికల్ ప్రైస్.
maximum ఎంత ప్రైస్ ఎంత ప్రైస్ రావచ్చునా?
త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ ల్యాక్స్ లోపల బడ్జెట్లో వస్తుంది సార్ అది.
సో గాయస్ విన్నారు, మనకు త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి త్రీ పాయింట్ సిక్స్ ల్యాక్ మధ్యలో వస్తుంది. సో వెహికల్ అయితే చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
చూసుకున్నట్లయితే హోండా సిటీ ఇది యాక్చువల్ సెడాన్ మోడల్. మనకు బిగ్ వెహికల్గా ఉండాలి, బడ్జెట్ కొంచెం తక్కువలో కావాలి, సో కొంచెం లగ్జరీస్ ఉండాలి, అంటే మెయింటెనెన్స్ కూడా ఉండొద్దు అనుకున్న వాళ్ళకి సెట్ అవుతుంది ఇది. హోండా సిటీ వెహికల్ మైలేజ్ అయితే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ వరకే వస్తుంది ఇది. ఇది అఫిషియల్గా ఉంటుందండి, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా, ఫ్యామిలీ ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా. ఇది టూ థౌజండ్ లెవెన్ మోడల్ ఉంది ఇది. Sixty seven thousand driven vehicle ఇది.
సో వెహికల్ ఎలా ఉందన్న కండిషన్ బాగుంది.
గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉంది చూడండి. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ చాలా బాగుంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది చూడండి సార్ వెహికల్ చూసుకున్నట్లయితే.
ప్రైస్ అన్న
ఇది సెడాన్ మోడల్ ఇది. Customer expectation four lakhs thirty five thousand ఉంది. త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి ఫోర్ ల్యాక్స్ లో బడ్జెట్ వరకు వస్తుంది ఇది. ఫోర్ ల్యాక్స్ లోపల బడ్జెట్లోనే మనకు కొంచెం పెద్ద వెహికల్గా కావాలి ఫ్యామిలీకి అనుకున్న వాళ్ళకి ఇది లగ్జరీ సెడాన్ లాగా ఉంటుంది సార్ ఇది వెహికల్. సార్ ఇంతకుముందు చూపించాను కదా హోండా సిటీలోనే సేమ్ వేరే కలర్ ఇది, సేమ్ వర్షన్.
చెప్పను నెక్స్ట్ మోడల్.
యాక్చువల్ ఈ కలర్ కూడా ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ వెహికల్ అండి ఇది. మామూలుగా City Honda City two thousand nine model ఇది. చూడండి ఎంత నీట్గా ఉందో వెహికల్.
సో ఎలా ఉందన్న వెహికల్?
యాక్చువల్ ఇది సింగిల్ డ్రివెన్ వెహికల్, వాళ్ళ పాప వాళ్ళ కోసం వాడుతుండే, వాళ్ళు ఆస్ట్రేలియా వెళ్ళిపోయారని ఆ వెహికల్ ఇక్కడ సేల్కి పెట్టడం జరిగింది సార్. అది
ప్రైస్ అన్న
ప్రైస్ త్రీ ల్యాక్స్లో బడ్జెట్లో వస్తుంది. Customer expectation three sixty five చెప్తున్నాడు sir. Three sixty five negotiable ఉంది. మనం యాక్చువల్ మార్కెట్ వాల్యూ అయితే ఇది టూ పాయింట్ ఎయిట్ నుంచి త్రీ పాయింట్ టూ ఆ బడ్జెట్లో ఉంటుంది. వెహికల్ కండిషన్ నీట్గా ఉంది కాబట్టి త్రీ ప్లస్ బడ్జెట్లోనే వెళ్తుంది ఇది. త్రీ ల్యాక్స్ వరకు మనకు అరేంజ్ చేయొచ్చు సార్. ఈ వెహికల్ అయితే చాలా నీట్ కండిషన్లో ఉంది చూడండి సార్.
చెప్పనన్నా ఏ మోడల్?
సార్ ఇది డిజైర్ పెట్రోల్ ఈ రోజు వచ్చింది వెహికల్, మనం చూసుకోండి ఒకసారి. ఇది two thousand twenty twenty model, single driven vehicle, complete showroom track ఉంది. సెవెంటీ కే తిరిగింది అయితే మాత్రం తిరగడం మంచిగానే తిరిగాడు, డెబ్బై వేల వరకు తిరిగాడు. ఈ పెట్రోల్ ఇంజిన్స్ అంటే ఫోర్ ల్యాక్స్ వరకు తిరుగుతాయి, ఏ ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు తిరిగింది అయితే ఇప్పుడు సెవెంటీ టూ థౌసండ్ డ్రివెన్ ఉంది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది.
సో ఎలా ఉంది vehicle?
Twenty twenty and recent model, three years కూడా అవ్వలేదు వెహికల్ ఇది. చాలా నీట్గా ఉంది. మనం కొత్త వెహికల్ కొనాలంటే టెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అలా బడ్జెట్లో ఉంది ఇది. ఇప్పుడు అది కస్టమర్ మనకి బడ్జెట్ కూడా చాలా తక్కువ బడ్జెట్లో వచ్చేస్తుంది ఇది.
ఓకే. మారుతి స్విఫ్ట్ డిజైర్ లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం, చెప్పండి.
Swift Dzire V X I middle version అండి ఇది. మిడిల్ వర్షన్ అయినా కూడా మనకు సేఫ్టీ ఫీచర్స్ ఏబిఎస్ అనేది కానీ డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ అనేవి కానీ వచ్చేస్తాయి. ప్లస్ స్టీరింగ్లోని audio mounted controls and Bluetooth controls కూడా వచ్చేస్తాయి. చూడండి సార్, అది interior integrated player, beige and black interior and wood panels వస్తుంది. చాలా నీట్ కండిషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ లెగ్ రూమ్ కూడా చాలా బాగుంటుంది. త్రీ మెంబర్స్ బ్యాక్ కూర్చున్నా కూడా కంఫర్ట్ కూర్చోవచ్చు. బూట్ స్పేస్ కూడా మంచిగా ఉంటుంది సార్.
ఎంత ప్రైస్ వస్తుందన్నా?
సార్ ఈ వెహికల్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఇప్పుడు seven twenty five negotiable price ఉంది సార్. సిక్స్ ఫిఫ్టీ నుంచి సెవెన్ ల్యాక్స్ లోపల బడ్జెట్లో కూడా మనం ట్రై చేస్తారు వెహికల్స్. ట్వంటీ ట్వంటీ మోడల్, మామూలు యాక్చువల్ ఎయిటీన్ మోడలే మనం సెవెన్ ల్యాక్స్ బడ్జెట్ వరకు అమ్ముతాం ఇక్కడ. ఇంకోటి ఏంటంటే దీనికి బ్యాంక్ ఫైనాన్స్కి వెళ్తే సిక్స్ ల్యాక్స్ ఫైనాన్సే వస్తుంది సార్. కంప్లీట్ ఫుల్ ఫైనాన్స్ కూడా వస్తాయి వెహికల్స్ ఇవి.
ఓకే. చూశారు కదా, ఇక్కడ ఐ కార్స్లో చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. ఇప్పటిదాకా మనకు ఫిఫ్టీన్ ట్వంటీ కార్స్ని మనం కవర్ చేసినాం. ఎవరైతే మనకు బడ్జెట్ ప్రైస్లో త్రీ ల్యాక్ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఐ కార్స్లో విజిట్ అవ్వండి. ఇక్కడ ఐ కార్స్లో త్రీ ల్యాక్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు అన్ని ప్రీమియం కార్స్ అవైలబుల్ ఉంటాయి. సో మీ బడ్జెట్ బట్టి ఇందాక మనకు ఇంటర్వ్యూ ఇచ్చారు సురేష్ గారు, అతనితో కాంటాక్ట్ అవ్వండి. సో మీకు ఎలాంటి కారు కావాలన్నా తను రికమెండ్ చేస్తాడు, బెస్ట్ కారు. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.